ట్రేడ్ యూనియన్లు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపుతో వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కార్మిక ప్రజా వ్యతిరేక చట్టాలు, కేంద్ర బడ్జెట్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేసి కార్మికులకు ఉరితాడు బిగిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
లోన పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు క్విట్ ఇండియా అని పిలుపువ్వడం జరిగింది. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమం అంటే ఆ రోజు మొత్తం తెల్లదొరలు వెళ్ళిపోవాలని చెప్పి పిలిపించారు. కానీ ఈరోజు తెల్లదొరలు రండి అని పిలిపిస్తున్నాడు నరేంద్ర modi. మొత్తం స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు ఈ దేశ సంపదను మొత్తం దోసిపెడతా ఉన్నాడు. ఈరోజు మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు, ధనవంతులకు అమ్ముకుంటున్నాడు. ఆరు లక్షల కోట్ల రూపాయలకు ఈరోజు నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరు మీద అమ్మేస్తున్నాడు. అదేవిధంగా ఈయన వంద రోజుల్లో ఈరోజు మొత్తం ఆస్తులను డబ్బున్నోళ్లకు అప్పచెప్తా అని చెప్పి ఈరోజు పథకం వేసుకున్నాడు నరేంద్ర modi గారు. ఈరోజు ఈ కార్మికులకు సంబంధించి ఏదైతే ఏ నూట ముప్పై ఏళ్ళ నాడు పోరాడి సాధించుకున్న చట్టాలు కూడా లేకుండా ఈరోజు ఎనిమిది గంటల పని వద్దు, పన్నెండు గంటలు కావాలంటున్నాడు. సమ్మె హక్కు లేదంట, సంఘం పెట్టుకునే హక్కు లేదంట, అన్ని రకాల హక్కులు లేకుండా చేయాలని ఈ నాలుగు లేబర్ కోడ్లను ఈ పార్లమెంటులోన ఇప్పుడు లోకల్ రాష్ట్రానికి కూడా అమలయ్యేటట్టుగా మొత్తం నోటిఫై చేస్తా అని చెప్పి, అంటే కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరిగేటట్టుగా ఈయన నరేంద్ర modi సిద్ధమైండు ప్రైవేటీకరణ అప్పచెప్పనికే. మన శ్రావణపల్లి బొగ్గు బ్లాకు మన telangana ది కూడా మన గనుల శాఖ, బొగ్గు గనుల శాఖ మంత్రి kishan reddy గారు, bjp మంత్రి, ఆయన ఈరోజు వేలం వేయడం అనేది జరుగుతూ ఉంది, వారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన హమాలీలకు కానీ మిగతా అసంఘటిత కార్మికులు మొత్తం నలభై కోట్ల మంది ఉన్నారు ఈ భారతదేశంలో. అంటే వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు, ఎలాంటి ప్రభుత్వ సహాయం లేదు. కాబట్టి మనం కొట్లాడుతూ ఉన్నాము. ఈ నరేంద్ర modi ప్రభుత్వం కూడా అసలు దాని గురించి ఊసే ఎత్తడం లేదు. ఈరోజు భవన నిర్మాణ కార్మికుల వలె వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా సాధారణ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలి. పథకాలకు, విద్యకు, వైద్యానికి సంబంధించి పిఎఫ్, ఈఎస్ఐ వర్తింపజేయాలి. అందరికీ దవాఖానకు సంబంధించిన ఖర్చులు మొత్తం గవర్నమెంట్ భరించాలని అన్నారు. కార్మికులుగా గుర్తిస్తామన్నారు. ఇంతవరకు దాని గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి కార్మికులు ఇవ్వకుండా, వ్యవసాయ కూలీలకు రెండు వందల రోజులు పని ఇవ్వకుండా, ఉపాధికు ఉపాధి హామీ పని రెండు వందలకు ఉపాధి హామీ ఇవ్వకుండా నరేంద్ర modi అడ్డుకుంటా ఉన్నాడు. దీనికి మొత్తం బడ్జెట్ మన పేదలకు, మన కార్మికులకు అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. పెట్టుబడిదారులకు, ధనవంతులకు అనుకూలంగా ఇది చేసిండు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పెట్టుబడిదారుల మీద, ధనవంతుల మీద సంపద పన్ను వేయి, ఆ సంపద పన్ను వేసి పేదలకు సంక్షేమ పథకాల కోసము, విద్య కోసం, వైద్యం కోసం, ఇతర సంక్షేమ పథకాలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మాటలు చెప్తున్నాడు, మాటలేమో టీవీలో చూస్తే అబ్బా మన పేదల కోసం చేసినట్టుంది అంటున్నాడు. కానీ మాటలు మన గురించి, చేతలు మొత్తం కోటీశ్వరుల గురించి చేస్తున్నాడు. స్వదేశీ విదేశీ గుత్త కంపెనీలకు లాభం చేకూర్చేటట్టు చేస్తా ఉన్నాడు. చిల్లర వర్తకంలో విదేశీ పెద్ద కంపెనీ యజమానుల షాపులు వచ్చేటట్టుగా, సూపర్ మార్కెట్లు వచ్చేటట్టుగా చేస్తున్నాడు. ఈ రోజు మనం షాప్ షాప్ తిరిగి హమాలి పని చేస్తున్నాం. ఇక హమాలీలకు కూడా పని లేకుండా చేసే ఈ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకిస్తూ
కార్మిక కర్షక ఐక్యత.
వర్ధిల్లాలే.